నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య శాఖ ఎయిడ్స్ గురించి కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఇటీవల కాలంలో ఎయిడ్స్ కేసులు అయితే పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్లో మనం చూసుకుంటే ఒకరికంటే ఎక్కువ మందితో లైంగిక సంబంధం పెట్టుకోవడం ద్వారా ఈ యొక్క ఎయిడ్స్ వ్యాధి సోకుతూ ఉందని చెప్పి, హెచ్ఐవి సోకిన తర్వాత పరీక్షలు నిర్వహించి నిర్ధారిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రవాసులు మరియు కువైటీలు ఇద్దరు ఎయిడ్స్ వ్యాధి బారిన పడుతూ ఉన్నారని చెప్పి, అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైటీలైనా సరే ప్రవాసులైనా సరే అక్రమ సంబంధాల ద్వారా అలాగే ఎటువంటి రక్షణ ఉపయోగించకపోవడంతో అయితే ఎయిడ్స్ వ్యాధి సోకుతూ ఉందని చెప్పేసి, అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లో ఆరోగ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం 100 మంది ప్రవాసులకు మనం చూసుకుంటే కొత్తగా అయితే ఎయిడ్స్ వ్యాధి నిర్ధారణ అయ్యింది. ఎయిడ్స్ వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఎవరైతే అక్రమ సంబంధం ద్వారా ఎయిడ్స్ వచ్చిన ప్రవాసులు ఉన్నారో 100 మందిని గుర్తించి వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరించి వాళ్ళ యొక్క దేశాలకు పంపించి వేశామని చెప్పి, అలాగే కువైట్లో వైరస్ వ్యాప్తి నియంత్రణను నిర్ధారించడానికి పరీక్షలు జరుగుతూ ఉన్నాయని చెప్పి, అలాగే కువైట్లో కువైటీ ప్రజలకు మనం చూసుకుంటే 165 మందికి హెచ్ఐవి పాజిటివ్ వచ్చిందని చెప్పేసి, అలాగే కువైట్ దేశం మనం చూసుకుంటే అరబ్ దేశాలలో ఎయిడ్స్ ను గుర్తించడంలో మరియు చికిత్స చేయడంలో ప్రాంతీయంగా ఆ యొక్క దేశాలలోనే అగ్రస్థానంలో ఉందని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మనం వచ్చిన పని డబ్బు సంపాదించుకుని మళ్ళా ఇంటికి వెళ్ళడం అన్నా అక్రమ సంబంధాలు పెట్టుకుని మీ యొక్క ఆరోగ్యం చెడగొట్టుకుని, అలాగే అక్రమ సంబంధాల ద్వారా మీ యొక్క కుటుంబానికి కూడా దూరం అవుతారు. ఒకవేళ కువైట్లో అక్రమ సంబంధాల ద్వారా ఎయిడ్స్ వచ్చి మీరు ఇండియాకు వస్తే కానీ ఇక్కడ కూడా చూసుకుంటే అక్కడ ఎవరెవరితోనో తిరిగి ఎయిడ్స్ వ్యాధి తగిలించుకుని కువైట్ వాళ్ళు తరిమేస్తే ఇండియాకు వచ్చారని చెప్పేసి మీ యొక్క పరువు కూడా పోతుంది. కాబట్టి అన్ని దృష్టిలో ఉంచుకుని మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీ యొక్క పరువును కాపాడుకోండి. 10 రూపాయలు డబ్బు సంపాదించుకుని ఆనందంగా ఇండియాకు వచ్చి మీ యొక్క కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడపాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.